Hi hello నమస్తే, welcome to GR TV. యూరియాను కూటమి నాయకులకు బ్లాక్ చేసుకుని ఇచ్చి రైతులను అష్ట కష్టాలు పెట్టారు. రైతుల కోసం జగన్ గారు రోడ్డు ఎక్కిన తర్వాతే యూరియాను అర కొరకగా వారికి అందించారు అని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ varikuti ashok babu అన్నారు.
అలానే ఇప్పుడు వరికి యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, అసలు వరి పంటకి యూరియా వేయొద్దని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల్ని ఎట్లా వెన్ను విరచాలనేటువంటి దాంతో ఆయన ఒక ప్లాన్ చేసి వాళ్ళ కూటమి నాయకులకి ఎలా దోచిపెట్టాలో రైతుల నుండి అనేది ప్లాన్ చేసి మొట్టమొదటి పంట నాటగానే యూరియా సప్లై చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు యూరియా సప్లై చేయకుండా వాళ్ళకి సంబంధించినటువంటి టీడీపీ కూటమి నాయకులకి బ్లాక్ చేసుకునే విధంగా వాళ్ళకి ఇచ్చేసేసి రైతుల్ని అష్ట కష్టాలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతులు కష్టాలు చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చి యూరియా సప్లై ఆగిపోయిందని చెప్పేసి రోడ్లెక్కితే భయపడిపోయి వాళ్ళకి యూరియా అప్పుడు ఏదో అరాకొరా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎలా రైతుకు నష్టం జరిగిందంటే యూరియా వేయకపోవడం వల్ల ముందు నాటినటువంటి పంట ముదురు పంటలు దుబ్బు చేయక వెనక లేదోటలకి సమానంగా ఒకేసారి యూరియా రావడంతో ఒకేసారి పంట రావడం జరిగింది. అదే టైంలో తుఫాన్ రావడం వలన వాటికి దిగుబడి తగ్గిపోయింది. ప్లాన్గా చేశారు వీళ్ళు. ఆర్బీకే సెంటర్లను నిర్వీర్యం చేసి వాళ్ళకి సంబంధించినటువంటి బీమా కట్టకుండా, ఏదైనా విపత్తులు వస్తే వాళ్ళకి పంట నష్టం రాకుండా ఒకవైపు చేసి, ఈ రోజున ఒకేసారి పంట వస్తే వాళ్ళు వెళ్ళి ఆర్బీకే సెంటర్లో కొనడానికి వెళ్తే వాళ్ళ టీడీపీ నాయకులు ఉంటున్నారు అక్కడ. ఏ పొలంలో కొనాలి, ఏ రైతు దగ్గర కొనాలి పంట వరి ధాన్యం అనేది వాళ్ళు నిర్ణయించాలి. ఇంతవరకు కొనుగోలు అనేది ఈ రాష్ట్రంలో చేయాల. ఎనభై ఒక్క లక్షల టన్నులు ఈ రాష్ట్రంలో వరి పంట పండడం జరుగుతుంటే యాభై లక్షలకి దాన్ని కొనుగోలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏడు లక్షలు మాత్రమే కొనుగోలు చేశారు. మరి ఒకేసారి ఇప్పుడు రేపు తుఫాన్ రాబోతా ఉంది, పంట మొత్తం రోడ్ల మీదే ఉంది. పంట కోసినటువంటి వాళ్ళు పంట మొత్తం రోడ్ల మీద ఉన్నాయి. ఎందుకంటే ఆర్బీకే సెంటర్లో కొనట్లేదు. రేటు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు కొన్నటువంటి బస్తా రేటు ఈ రోజున డెబ్బై ఐదు కేజీల బస్తా పదమూడు వందలు, పన్నెండు వందల ఎనభై, పన్నెండు వందల యాభై రూపాయలకు కూడా ఈరోజు అమ్ముకోవాల్సిన పరిస్థితి రైతులకు వస్తూ ఉంది. వాళ్ళు పన్నెండు వందల యాభై రూపాయలకు అడుగుతున్నారు. ఆర్బీకే సెంటర్లకు వెళ్తే ఈ రైతు వైఎస్ఆర్ పార్టీ రైతా, తెలుగుదేశం పార్టీ రైతా చూసుకొని అక్కడ డిజిటల్ ఆపరేటర్లు, అక్కడ టెక్నికల్ అసిస్టెంట్స్ ఉంటారు, అక్కడ ప్రైవేట్గా పెట్టుకుంటారు వాళ్ళని. వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వెళ్తే వాళ్ళని రైతుగా చూడట్లా. చంద్రబాబు నాయుడు గారు ఇది తప్పు, రైతుని రైతుగా చూడండి. హాయ్ అంటే మీ దగ్గరకు వస్తామని చెప్తున్నారు మీ మినిస్టర్ గారు, గగ్గోలు పెడుతున్నారు రైతులు. ఇప్పుడు వీళ్ళు ఈ మిల్లర్లకి పన్నెండు వందలు, పన్నెండు వందల ఎనభై రూపాయలకి అమ్ముకున్నటువంటి ధాన్యాన్ని ఎవరైతే ఈ దళారులు ఆ తక్కువ రేటు కొన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఈ రైతు దగ్గర వాళ్ళ యొక్క కాగితాలు, పాస్ పుస్తకాలు అవి తీసుకుంటారు. అవి తీసుకొని ఆర్బీకే సెంటర్లకు వెళ్ళి తెలుగుదేశం నాయకుల యొక్క వీళ్ళతో అందరూ కలిసి కుమ్మక్కై మిల్లర్ల దగ్గర ఉన్నటువంటి అమ్ముకున్నటువంటి తక్కువ రేటుకున్నటువంటి ధాన్యాన్ని అప్పుడు మళ్ళీ మా ఎసరు పదిహేడు లోపు పదిహేను పదహారు కుట్టించుకొని ఆ వడ్లకి ఈ ప్రభుత్వం పెట్టినటువంటి మద్దతు ధర ఈ ఐదు వందల రూపాయలు వీళ్ళు కొట్టేస్తున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉండేటువంటి తెలుగుదేశం నాయకుల దాకా అందరికీ తెలిసి జరుగుతుంది. ఇది ఒక మాఫియాగా జరుగుతుంది. ఇంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి పాలన చేస్తా ఉందంటే రైతులు అల్లాడిపోతా ఉన్నారు. కౌలు రైతులు మా వేమూరు నియోజకవర్గంలో చూస్తే ఎక్కడైనా కౌలు రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. ఆయన రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు ఏమీ వేయలేదు. రై కౌలు రైతులకు సంబంధించి ఇంతవరకు డబ్బులు ఏమీ వేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఇప్పటి వరకు ఆరు వందల కోట్లు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న మోంతా తుఫాన్కి ఇంతవరకు ఇక ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తాడో, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు ఇస్తాడో తెలియదు. రైతు ఏంటంటే దేవుణ్ణి నమ్ముకుంటాడు, వర్షాన్ని నమ్ముకుంటాడు, భూదేవిని నమ్ముకుంటాడు. నా పంట బాగానే వస్తుంది అనేటువంటి ఆశతో ఉంటాడు. ఇన్సూరెన్సులు కట్టుకోవాలా, ఇవన్నీ పోతుంది అనేటువంటి మనసులోకే రానివ్వకుండా చేసుకుంటారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళు కూడా ఇన్సూరెన్స్ చేయకుండా మీరు కట్టుకోమని అని చెప్పేసి చెప్పారు. ఈ రోజున జరుగుతున్నటువంటి నష్టానికి కారణం అది. నేను గతంలో పనిచేసిన చోట కందుల పంటకి నేను డైరెక్ట్గా చూసింది చెప్తున్నా. ఇన్పుట్ మనకి ఇన్సూరెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మర్రిపూడి మండలం అనేటువంటి మండలంలో, కొండేపి నియోజకవర్గం, అక్కడ పంట నష్టం జరిగితే ఆ మండలంలో ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చింది. నేను పంచడానికి చెక్కులు పంపే కార్యక్రమంలోకి వెళ్తే అక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు రైతులు, అయ్యా మాకు పంట పండినా ఇంత డబ్బులు రాలేదు, కులం చూడలా, మతం చూడలా, పార్టీ చూడలా, అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి వచ్చేటట్టుగా చేస్తే పంట పండిన దానికంటే కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ మీద ఎక్కువ వచ్చినాయని ఆనందపడుతున్నారు. ఇది కదా చేయాలా? ఎందుకున్నావు చంద్రబాబు నాయుడు గారు? అదేమంటే రాజధాని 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 మీద పడి రైతులు మొత్తాన్ని నాశనం చేయడానికి తప్పితే ఈ రాష్ట్రంలో పాలన అనేది ఉందా?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.